ఢిల్లీ పేలుడు ఘటనలో కీలక పరిణామం పోలీసు అదుపులో కారు యజమాని ఢిల్లీ కారు పేరుడుపై ప్రధానమంత్రి మోదీ తొలి ప్రకటన మహిళ మెడలో బంగారు గొలుసుల చోరీ నలుగురు అరెస్ట్ భూమి వివాదంతో కలెక్టరేట్ వద్ద కలకలం కుటుంబం ఆత్మహత్య యత్నం జిల్లా కలెక్టర్ ప్రజావాణి వద్ద సోమవారం విషాద ఘటన చోటు చేసుకుంది గన్నేరువరం మండలం గోపులాపురం గ్రామానికి చెందిన ఓ కుటుంబం గడ్డి మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది భూమి వివాదం కారణంగానే ఈ దారుణ చర్యకు దిగినట్లు సమాచారం పోలీసులు సమయానికి చాకచక్యంగా స్పందించి వారిని అడ్డుకున్నారు వివరాల ప్రకారం గోపులాపూర్ చెందిన రైతు కుటుంబం గత డెబ్బై ఏళ్లుగా ఎనిమిది ఎకరాల భూమిని సాగు చేస్తూ జీవనం కొనసాగిస్తుందని తెలిపింది అయితే కొంతమంది ప్రభావశీలు అక్రమ పత్రాలు సృష్టించి తమ భూమిని లాక్కున్నారని బాధితులు ఆరోపించారు ఈ మేరకు తాము అనేక సార్లు మండలిక జిల్లా అధికారులను కలిసి ఫిర్యాదులు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని మాపోయారు చివరికి తమకు న్యాయం జరగకపోవడంతో ఆవేదనతో కుటుంబం అంతా కలెక్టరేట్ వద్ద గడ్డి మందు తాగి ఆత్మహత్య యత్నం చేసినట్టు తెలిపారు ఈ ఘటనతో కలెక్టరేట్ వద్ద ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది అక్కడున్న ప్రజలు అధికారులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు ఎమ్మెల్యే గారు వచ్చాడు దీని గురించి చూపెట్టినాం గోపాలపూరు మాకు తాతల నుంచి వస్తున్న ఆస్తి మాకు ఎవరి దగ్గర కొల్లే ఎవరి దగ్గర వేయలే మా ఎట్లు పేపర్ల ప్రకారం గత ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల నుంచి మాదే ఉంది డెబ్బై ఏళ్ళ నుంచి మా తాతల నుంచి ఉంది ముప్పాతల నుంచి పేపర్లు మాకే ఉన్నాయి ఈ మోక మీద చేస్తే నీ భూమి కోసం పోయి అడిగితే వాళ్ళను వాళ్ళు ఏం చేశారంటే నీకు అత్తే నువ్వు కొల్పించుకొని సర్వేని కట్టి గొల్పించుకొని నీకు అత్తే మీరే అన్నారు అట్లా ఆయన డిఐ కట్టినాం డిఐ కట్టి ఒక మూడు నెలలు పడ్డాం డిఐ దొంగ రిపోర్ట్ ఇస్తే అది తీసుకోకపోయి ఏ అధికారకి ఇచ్చినా పట్టించుకోలే పట్టించుకోకపోతే ఎమ్మెల్యే కాళ్ళ మీద పట్టితే ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు చూసి దాన్ని చేసి మళ్ళా మూకాడికి వచ్చిండు ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఉండేటండి ఈ ఈ అధికారులందరూ పట్టుకొని మూకాడికి గోపాలపూర్ వచ్చిండు గోపాలపూర్ వచ్చి అంతా చూసిన తర్వాత ఏమన్నా రిపోర్ట్ ఇవ్వాలి మేడం వారం వారం లోపల అంటే కలెక్టర్ గారు ఓకే సార్ అని వారం లోపు సర్వే ఏం మొత్తం సర్వే ఏం తర్వాత రిపోర్ట్ అడిగితే రిపోర్ట్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా దాని మోక పేపర్ల ప్రకారం మీరున్నారు మోక ప్రకారం వాళ్ళు ఉన్నారు ఇది మేము చేసేయలేదు సీసీఆర్కి పంపుతాం అన్నారు ఓకే మేడం పంపిస్తాం పంపించండి అని చెప్పినాం చెప్పినాక కూడా వాళ్ళని దున్నుకునే అధికారం వీళ్ళకి మాకు పేపర్ల ప్రకారం మాటలతో చెప్పినాం టెస్ట్ గారి లాటీలతో సమాధానం చెప్తాం లాఠీలతో సమాధానం చెప్పడానికి మన జాగ్రత్త చని ఈరో ఈ పేపర్ చూడండి ఇవి చూడండి తప్పు ఉన్నట్టయితే దేనికైనా రెడీ కానీ మాది పేపర్ పోతున్నాం కాబట్టి మాది మాకు మనవి ఇది కూడా ఈ సర్వే రిపోర్ట్ కూడా ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే ఆ ఆయన రప్పించి ఆయన ముందే చేయాలని మేము కోరుతున్నాం ఈ అధికారంలో మీరు నా పేరు నరేష్ మా నాన్న పేరు కొంపెల్లి రాములు ఆ తాతల నుంచి వచ్చిన ఆస్తి తాత ఎప్పుడు శివపుత్రి నుంచి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి మాలే ఎవరు రాలే నాకు ముప్పగానికి ఎంత చేస్తారు సర్వే చేశారు సర్వే చేసిస్తారు కానీ సర్వేస్తారు కానీ చేస్తాం எது வரினாயா தர தானி தர தானி தரலாமா நம்ம சப்பல்லையா பாடுறோம் பாடுறோம் என்னடா அப்ப என்ன இது மூடு நம்ம குடலாடா குடலாடா பாடுறதாடா எ சارو சارو போட்ல படுறே டம்பரான சارو சارو நம்மள ஜோடாட் मारे ஹலோ గారు అచ్చులో అడిగింది ఎంబైనా గారు అచ్చి లేదు వారం రోజులు చేయాలని చెప్పింది అప్పుడేమో చేస్తా అని చెప్పింది వారం రోజులు చేస్తా అనిపించడా ఏం అయినా చేయలేదు

ఢిల్లీలో జరిగిన బాంబు దాడుల నేపథ్యంలో నల్గొండ పట్టణంలో భద్రతా చర్యలను పోలీసులు కట్టుదిట్టం చేశారు క్లాక్ టవర్ సెంటర్ వద్ద వాహనాలను ఆపి క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు పట్టణంలోని ప్రధాన కూడలలో చెక్పోస్టులు ఏర్పాటు చేసి అనుమానాస్పద వ్యక్తులు వాహనాలపై పోలీసులు నిఘా పెట్టారు ప్రజలు అప్రమత్తంగా ఉండి అనుమానాస్పద వస్తువులు లేదా వ్యక్తులు కనిపించినప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది దాదాపు ఇరవై ఐదు మంది విద్యార్థులు వాంతులు కడుపు నొప్పితో బాధపడుతుండటంతో విద్యార్థులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు అయితే ఫుడ్ పాయిజన్ ఏ రకంగా జరిగిందో అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని విచారిస్తున్నారు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది నెలలు నిండని రోడ్డుపై శిశు మృతదేహం కలకలం రేపింది పట్టణంలోని విద్యానగర్కు వెళ్లే సబ్జెల్ రోడ్డు కుక్క శిశువు మృతదేహాన్ని నోట కరుచుకుని వెళ్తుండటంతో స్థానికులు గుర్తించి వెంటనే వన్ పోలీసులకు సమాచారం అందించారు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు శిశువు మృతదేహాన్ని మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఆడ శిశువు కావడంతోనే అభాషం చేసి ఉంటారని స్థానికులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ఆల్ ఇండియా మహాసభలు ఉండడం వల్ల మేము మాస్ క్యాంపెన్కి వెళ్ళి వస్తున్నాను ఇదే రూట్లో ఉంటాం మేము అయితే ఆ క్యాంపెన్ ముగించుకొని ఇంటికి వస్తున్న సమయంలో కుక్క ఒక కవర్ని పట్టుకొని వస్తున్నది ఆ కవర్లో పాప శిశువు లెక్క ఉన్నది అది ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ శిశువు లెక్క ఉన్నది ఇస్కీ అని చెప్పి ఎలా అది ఆడ పడేసిపోవడం జరిగింది దాన్ని ఇదేందని చెప్పి పరిశీలించి చూస్తే మాకు ఆడ శిశువుగా అర్థమైంది అంటే ఆడపిల్లని కడుపులోనే చంపేస్తున్నారు అనేది అది ముమ్మార్కి నిజమాది ఏంటంటే ప్రతి హాస్పిటల్ ముందు కూడా తాటికాయలా ఒడ్డు పెట్టుకొని ఇది ఆడపిల్ల మగపిల్ల అని చెప్పి నిర్ధారణ చేసి ఆ నిర్ధారణ వల్ల ఆడపిల్ల అని చెప్పి తెలవగానే ఈ విధంగా చంపేస్తున్నది అనేది మేము మాకు అర్థమైపోయినది ఇట్లాంటి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఇట్లాంటి వాటి మీద గవర్నమెంట్ చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ఐదు వేగ డిమాండ్ చేస్తున్నాము రాత్రి సమయంలో ఆరు బయట నిద్రిస్తున్న మహిళ మెడలో బంగారు గొలుసులు చోరు చేసిన నలుగురిని అరవపల్లి పోలీసులు అరెస్టు చేశారు ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ నరసింహ కేసు వివరాలు తెలిపారు అర్వపల్లిలో గత నెలలో రెండు వరుస దొంగతనాలు కేసులు నమోదయ్యాయి ఈ క్రమంలో అరవపల్లిలో పోలీసులు తనిఖీలు చేపట్టారు ఇందులో భాగంగానే ద్విచక్ర వాహనాలపై అనుమానాస్పదంగా వస్తున్న వారిని అదుపులోకి తీసుకుని విచారించారు తుంగతుర్తి అరవపల్లి నాగారం పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రిపూట దొంగతనాలకు పాల్పడినట్లు ఒప్పుకున్నారని తెలిపారు ఇక వారి వద్ద నుంచి నుంచి పాయింట్ రెండు ఐదు తులాల బంగారం ఇరవై ఐదు తులాల వెండి రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించినట్లు ఎస్పి తెలిపారు ఇక ఈ సమావేశంలో డిఎస్పి ప్రసన్న కుమార్ సిఐ నాగేశ్వరరావు అర్వపల్లి ఎస్ఐ సైదులు సిసిఎస్ సిఐ ఎస్ఐ సిబ్బంది ఉన్నారు గత కొన్ని రోజులుగా సూర్యాపేట జిల్లాలో నల్గొండ జిల్లాలో అదేవిధంగా జనగామ జిల్లాలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొన్ని జిల్లాలలో రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి ఆడవారి మెడలలో కుస్తెల తాళ్లను దొంగతనం చేసేటువంటి మూటా అదేవిధంగా మామూలుగా ఆరు బయట నిద్రిస్తున్న వారిని టార్గెట్ చేసుకొని వాళ్ళ మెడలో ఉన్నటువంటి ఆభరణాలను దొంగతనం చేసే ముఠాని మనం అరవపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు అరవపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది అదేవిధంగా సిసిఎస్ సిబ్బంది సిసిఎస్ సిఐ శివకుమార్ అండే అదేవిధంగా సిసి సిఐ నాగారం పర్యవేక్షణలో ఒక నలుగురు సభ్యులు ఉన్నటువంటి ముఠాని అప్రహణం చేయడం జరిగింది ఇందులో ప్రధానంగా చూస్తే ఈరోజు మధ్యాహ్నం పూట అరవపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నప్పుడు నలుగురు రెండు బైకుల మీద అనుమాన స్పదంగా తారసపడినప్పుడు ఇమ్మీడియట్లీ మనం వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ ఆధీనంలో ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి బంగారు ఆభరణాలు యాభై వేల రూపాయల విలువైనటువంటి వెండి ఆభరణాలు మనకు లభ్యమైనవి వాళ్ళని మనం మనదైన శైలిలో ప్రశ్నిస్తే వాళ్ళు గత కొన్ని రోజులుగా సూర్యాపేట జిల్లాలో మరీ ముఖ్యంగా నాగారం సర్కిల్ అదేవిధంగా తుంగతుర్తి సర్కిల్ ఏదైతే మర్రిపెడటు నకరేకల్ హైవే ఉంటుందో ఆ హైవేకు అటువైపు ఇటువైపు టార్గెట్ చేసుకొని రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి ఆడవారి మెడలలో ఉన్నటువంటి బంగారం ఆభరణాలను వీళ్ళు టార్గెట్ చేసుకోవడం జరిగింది కొన్ని కేసులలో ఇంట్లోకి కూడా దొంగతనంగా ప్రవేశించి అక్కడ ఆభరణాలను ప్రకటన చేయడం జరిగింది వీళ్ళు ప్రధానంగా నలుగురు అఫెండర్స్ ఉన్నారు ఓలేటి మహాలక్ష్మలరావు గద్దెడ సురేంద్ర అల్లేటి రాజేష్ కేంద్ర రాఘవేందర్ రావు వీళ్ళందరూ కూడా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వెస్ట్ గోదావరి జిల్లా చెందినటువంటి ఈ నలుగురు అఫెండర్లు వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా కేసులు ఉన్నాయి మనము వీళ్ళు చాలా నెటోరియస్ అఫెండర్స్ ఇందులో ఏ వన్గా ఉన్నటువంటి మహాలక్షాలరావు కాకినాడ జైలు నుంచి తప్పించుకొని రావడం జరిగింది ఇతని మీద ముప్పై ఏడు కేసులు రెండు రాష్ట్రాల్లో నమోదై ఉన్నాయి ఇతను జైలు నుంచి తప్పించుకొని ఉన్నాడు ఏ టూగా ఉన్నటువంటి సురేంద్ర మీద పదహారు కేసులు ఉన్నాయి ఏ త్రీగా ఉన్నటువంటి రాజేష్ మీద ఏడు కేసులు ఉన్నాయి ఏ ఫోర్గా ఉన్నటువంటి రాఘవేందర్ రావు మీద మనం ఎన్ని కేసులు ఉన్నాయి అనేది పరిశీలించడం జరుగుతుంది సో వీళ్ళందరూ మన జిల్లాలో చాలా వాంటెడ్గా ఉన్నారు ఈరోజు సిసిఎస్ అదేవిధంగా అరవపల్లి పోలీస్ స్టేషన్ సంయుక్తంగా నిర్వహించినటువంటి తనిఖీల్లో వీళ్ళని పట్టుకోవడం జరిగింది వీళ్ళ ఆధీనంలో ఐదు లక్షల యాభై వేల రూపాయల విలువైనటువంటి బంగారు వెండి ఆభరణాలు అదేవిధంగా రెండు బైకులని నాలుగు సెల్ ఫోన్లను సీజ్ చేసి ఈరోజు మనం జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది దేశ రాజధాని ఢిల్లీలో ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో జరిగిన పేలుడుపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు ఈ పేలుడులో మరణించిన వారి కుటుంబాలకు ప్రధాని మోదీ ఎక్స్ ద్వారా సంతాపం తెలిపారు గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు ఈ పేలుడుతో ప్రభావితమైన వారికి అధికారులు సహాయం చేస్తున్నారు హోంమంత్రి అమిత్ షా ఇతర అధికారులతో కలిసి పరిస్థితిని సమీక్షించారని ఆయన అన్నారు దేశ రాజధాని ఢిల్లీలో సోమవారం సాయంత్రం జరిగిన కారు బాంబు పేలుడు ఘటన దర్యాప్తులో పోలీసులు కీలక పురోగతి సాధించారు పేలుడుకు ఉపయోగించిన కారు రిజిస్ట్రేషన్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు అధికారులు దాని యజమానితో పాటు గతంలో కారు సొంత తీసుకున్నారు హర్యానాకు చెందిన నదీం ఖాన్ పేరిట కారు రిజిస్టర్ అయి ఉండగా అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అంతకుముందు ఆ కారును కొనుగోలు చేసిన మహ్మద్ సల్మాన్ ను కూడా గురుగ్రామ్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు ఇక సోమవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో ఎర్రకోట సమీపంలోని రెడ్ లైట్ వద్ద ఆగి ఉన్న కారులో ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించింది ఈ దుర్ఘటనలో పదమూడు మంది అక్కడికక్కడ గాయపడ్డారు మరో ఇరవై రెండు వాహనాలు ధ్వంసమయ్యాయి మృతుల సంఖ్యకు కేంద్ర హోం మంత్రి అమిత్ షా ధృవీకరించారు క్షతగాత్రులు ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఢిల్లీ పోలీస్ కమిషనర్ ప్రాథమిక సమాచారం ప్రకారం పేలుడు హూండా ఐ ట్వంటీ కార్లో జరిగినట్టు జరిగినట్లు తెలిపారు అయితే మార్చి స్విఫ్ట్ డిజైర్ కార్లో పేలుడు జరిగిందని కొందరు ప్రత్యక్ష సాక్షులు చెప్పడంతో వాహనంపై స్పష్టత రావాల్సి ఉంది పేలుడు జరిగిన సమయంలో కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నట్టు సమాచారం గాయపడిన వారి శరీరాల్లో ఎలాంటి పెల్లెట్లు లభించకపోవడంతో బాంబు పేలులో అసాధారణమని అధికారులు పేర్కొన్నారు ఈ ఘటనపై అన్ని కోణాల్లో దర్యాప్తు ముమ్మరం చేశామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు ఇది ఉగ్రవాద కుట్రై ఉండవచ్చని భద్రతా ఏజెన్సీలు అనుమానిస్తున్నాయి ఇటీవలే హర్యానాలో పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు పట్టుబడటం ఉగ్రవాదుల అరెస్టు జరగడం ఈ అనుమానాలకు బలం చేకూరుస్తోంది ప్రస్తుతం అదుపులోకి తీసుకున్న ఇద్దరిని విచారించడం ద్వారా ఈ కుట్ర వెనుక ఎవరున్నారనేది తేల్చెప్పంలో అధికారులు నిమగ్నమయ్యారు మరొకసారి ఢిల్లీ పేలుడు ఘటనలో కీలక పరిణామం పోలీసు అదుపులో కారు యజమాని ఢిల్లీ కారు పేలుడుపై ప్రధానమంత్రి మోదీ తొలి ప్రకటన మహిళ మెడలో బంగారు గొలుసుల చోరీ నలుగురు అరెస్ట్ భూమి వివాదంతో కలెక్టరేట్ వద్ద కలకలం కుటుంబం ఆత్మహత్య యత్నం